మొత్తం కూడా చక్కగా ఇలా మీకు మంచి క్లాసీ వర్క్, స్టోన్ వర్క్ వచ్చింది. ప్లస్ మనకి జరీ వర్క్ తో అనేది హైలైట్. వైట్ కాంబినేషన్ లో బీట్ వర్క్, కర్దానా వర్క్ వచ్చి మిర్రర్ వర్క్ వస్తుంది. ప్యూర్ మనకి షిఫాన్ బేస్ కాన్సెప్ట్ లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి అంబ్రిల్లా ఫ్రాక్ వస్తుంది కదా, సో ఆ మోడల్లో వస్తుందండి. ఇదంతా కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. ప్యూర్ కాటన్ విత్ అంబ్రిల్లా అన్నమాట. ఇది కూడా మొత్తం కూడా ఇదంతా చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్, హ్యాండ్ పెయింట్ ఉంది దాని మీద అంతా three thousand five hundred range లోనే ఉంటాయి. ఇక్కడ కంప్లీట్లీ బెనారసి మనకి షిమ్మర్ స్ట్రైట్ కట్ ఇదంతా కూడా మనకి జరీ వర్క్ వస్తుంది. బెనారసి విత్ మంచిగా beautiful different of neck pattern తో మీకు మగ్గం వర్క్ టాప్ అయితే నెక్ దగ్గర చూసారా మీకు చాలా డిఫరెంట్ ఉందండి. మీకు మగ్గం వర్క్ లాగా బంచెస్ అండి ఇవన్నీ కూడా. కింద టాప్ మొత్తం కూడా వస్తుంది. ఇవన్నీ కూడా party wear కలెక్షన్స్ అండి కంప్లీట్ గా. ఇది మనకి వచ్చేసరికి షిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. మనకి టాప్ లో ఒక పార్ట్ దగ్గర ఎలాంటి డిజైన్ ఫ్యాబ్రిక్ తో ఉందో మనకి దుప్పటా కూడా సేమ్ షిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది. జరీ వర్క్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఇచ్చారో. Hi friends, so once again welcome back to our channel Mana Bazar.
ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి ఒక మంచి beautiful offer, Dasara exclusive offer అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. మనం ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నామండి నెవర్ ఎండింగ్ బ్యూటీ అనే స్టోర్ లో అనమాట. ఈ స్టోర్ కంప్లీట్ అడ్రస్ వచ్చేసరికి మనకి Hyderabad ఉప్పల్ బిసైడ్ మనకి Ramanthapur అనే ఏరియాలో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మీకు ఏదైనా సరే నచ్చిన డ్రెస్ సింగిల్ the కూడా మీరైతే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఎక్స్క్లూజివ్ ఇక్కడ కలెక్షన్ అన్ని కూడా ప్రీమియం వెరైటీస్ అన్ని కూడా ఉంటాయండి. వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. సైజెస్ కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మీకు ఉమెన్స్ వేర్ కి సంబంధించిన ఆల్ కలెక్షన్స్ ఇక్కడ ఉంటాయండి. మనకి టాప్స్ ఉంటాయి, లెగ్గింగ్స్ ఉంటాయి, ప్లాజో ప్యాంట్స్ ఉంటాయి, two piece set, three piece set, crop tops, long frocks, co-ord sets, night suits, ఇలా అన్ని కూడా మీకు ఎక్స్క్లూజివ్ ప్రీమియం రేంజ్ మాత్రమే ఇక్కడ కలెక్షన్ అనేది ఉంటుంది. ఈ రోజు వీడియోలో దసరా ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. సో మీకు ఆఫర్స్ కూడా వచ్చేసరికి minimum ten thousand rupees bill చేసిన వాళ్ళకి వన్ బ్రాండెడ్ జైపూర్ కుర్తీ ఏదైనా సరే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వర్తబుల్ చేసేది ఫ్రీగా తీసుకోవచ్చు. అలాగే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి ఏదైనా సరే ఎనీథింగ్ వన్ టాప్ అని అంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ ఉన్న టాప్ ఫ్రీగానే తీసుకోవచ్చు. ఇంకా బెస్ట్ ధమాకా ఆఫర్ ఏంటంటే కనుక ట్వంటీ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి ఈ స్టోర్ లో ఉన్నది క్రాప్ టాప్ కానీ, త్రీ పీస్ సెట్ కానీ, కార్డ్ సెట్ కానీ, ఎనీథింగ్ మీకు నచ్చిన డ్రెస్ అయితే ఫ్రీగా తీసుకెళ్ళిపోవచ్చు. సో మరి సింగిల్ డ్రెస్ అంటున్నారు, మినిమం బిల్ అంటున్నారు, ఏంటి అంటే కనుక ఇవి దసరా ఆఫర్స్ కావాలి అంటే మినిమం ఇంత బిల్లింగ్ అనేది చేసుకోవాల్సింది ఉంటుంది. లేదు అనుకుంటే మీకు నచ్చింది ఏదైనా సరే సింగిల్ కూడా మీరైతే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కాకపోతే షిప్పింగ్ ఛార్జీ మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అనేది లేదు. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. వీళ్ళ own Insta page and YouTube channel కూడా ఉన్నాయి. అవి కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తాను. దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. డైలీ అప్డేట్స్ అన్ని కూడా వస్తుంటాయి.
వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అయితే చూపించేస్తాను. సో వీడియో అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వెరైటీ వచ్చేసరికి చూడొచ్చండి, త్రీ పీస్ సెట్లో చూపిస్తున్నాను. టాప్ అనమాట, స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది. మొత్తం కూడా చక్కగా ఇలా మీకు మంచి క్లాసీ వర్క్తో ఇట్లా చూడొచ్చు. ఇదంతా కూడా జరీ వర్క్ ఇచ్చి మనకి ఇట్లా కాంబినేషన్గా మిర్రర్ వర్క్ కూడా హైలైట్ చేశారు. డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుంది. అండ్ బాటమ్ కూడా వచ్చేసరికి మంచి ఫైర్ బాటమ్ వస్తుందండి, మంచి ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇందులో నేనైతే జస్ట్ రేంజ్ చెప్తున్నానండి. అంటే మీకు త్రీ పీస్ సెట్లో వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి up to three thousand five hundred వరకు కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట. ఇది కూడా చూడొచ్చు, వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్. ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్ లాగా వస్తుంది. ప్లస్ మీకు అలాగే ఇక్కడ చూడొచ్చు స్టోన్ వర్క్ వచ్చింది. ప్లస్ మనకి జరీ వర్క్తో అనేది హైలైట్ చేశారు. మనకి దుప్పటా అంతా కూడా ఇట్లా హ్యాండ్ పెయింట్ దుప్పటా వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బాటమ్ కూడా మీకు మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఇందులో మీకు సైజెస్ ఉంటాయండి, ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ మనకి డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వన్ కూడా బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇక్కడ మెయిన్లీ ఏంటంటే ఫ్యాబ్రిక్ అనేది చాలా హైలైట్ ఉంది, చాలా క్లాసీ ఉందన్నమాట. ఇక్కడ నెక్ దగ్గర కూడా చూడొచ్చు, యూ నెక్ దగ్గర ఇచ్చి చిన్న ఇట్లా థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారు. మనకి షిఫాన్ దుప్పటాకి ఇట్లా గొట్టపత్తి లేస్ వర్క్ వస్తుంది. బాటమ్ కూడా కాంట్రాస్ట్లో ఉంటుంది. మీకు ఏదైనా ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ షాట్లో తీసి వాట్సాప్లో మీరు పింక్ చేస్తే దాని ఎగ్జాక్ట్ ప్రైజెస్ అనేవి చెప్పేస్తారు. మీకు దాన్ని బట్టి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, ఇది వన్ మోర్ బ్యూటిఫుల్ వర్క్. ఇదంతా కూడా కంప్లీట్లీ మనకి వైట్ కాంబినేషన్లో బీట్ వర్క్, కర్దానా వర్క్ వచ్చి మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. చాలా క్లాసీగా ఉంది. దుప్పట్టా కూడా మనకి మంచిగా డిజిటల్ ప్రింట్ దుప్పట్టా వస్తుంది. బాటమ్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. రేంజ్ అయితే మీకు ఇవన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి up to three thousand five hundred వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ అండి వన్ మోర్ బ్యూటిఫుల్, ఇది ప్యూర్ మనకి జార్జెట్ మీద కాన్సెప్ట్లో వస్తుంది. White and black colour combination with V-neck స్టైల్లో వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్కే అండి. మనకి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఉంది కాబట్టి అదంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ టాప్లో మనకి ఇక్కడ కూడా చూడొచ్చు, కింద ఎడ్జ్కి వచ్చేసరికి అంతా కూడా cut work with mirror work thread వర్క్తో హైలైట్ ఉంది. దుపట్టా కూడా ప్యూర్ జార్జెట్ మీద మనకి మిర్రర్ వర్క్ కాంబినేషన్లో వస్తుంది. చాలా హైలైట్ ఉంది ఇదైతే. ఇందులో కూడా ప్రతి దాంట్లో మీకు సైజెస్ ఉంటాయి. సో నెక్స్ట్ వన్ కూడా అండి, ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్, చాలా క్లాసీ ఉంటుంది. ప్యూర్ మనకి షిఫాన్ బేస్ కాన్సెప్ట్లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి వీనెక్లో వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, వీనెక్లో థ్రెడ్ వర్క్, చక్కగా నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. మనకి షిఫాన్ దుప్పట్టా వస్తుంది. బోటమ్ కూడా మీకు కాంట్రాస్ట్లో వస్తుందండి, అంటే ఇట్లా ప్లాజో ప్యాంట్ లాగా వచ్చిందనమాట. చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా ఉంటాయి, నేనైతే కొన్ని శాంపుల్గా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇదైతే మనకి టూ పీస్ సెట్ వచ్చేస్తుంది. వీనెక్ ఇచ్చారు, ఇదంతా కూడా మనకి వర్క్ ఇచ్చారు, zari work plus knot work కూడా ఉంది. కింద మనకి టాప్లో కూడా ఇట్లా సీక్వెన్స్ వర్క్ లాగా ఇచ్చారు, హ్యాండ్ ప్రింట్ ఇచ్చి. అండ్ మనకి బాటమ్ కూడా సేమ్ ఇట్లా ప్యూర్ కాటన్లో ఉంటుంది. టూ పీస్ సెట్ అండి. ఇవైతే మీకు సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు త్రీ థౌజండ్ వరకు ఉంటాయి టూ పీస్ సెట్ అయితే. అండ్ నెక్స్ట్ వన్ కూడా వచ్చేసరికి చూడొచ్చు, ఇది బ్యూటిఫుల్ డిజైన్, మనకి ప్యూర్ జార్జెట్ మీద ఇట్లా ఫ్రాక్ మోడల్లో వస్తుంది. అంబ్రిల్లా ఫ్రాక్ వస్తుంది కదా, సో ఆ మోడల్లో వస్తుందండి ఇదంతా కూడా. మనకి ఇదంతా డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా బటన్స్ అండి, త్రూ అవుట్ ఎండింగ్ వరకు కూడా ఉంటుంది బటన్స్. చూడొచ్చు ఇట్లా అండ్ దుప్పటా వచ్చేసరికి చక్కగా మనకి ఫ్యాన్సీ మల్టీ కలర్ దుప్పటా వస్తుంది. బాటమ్ అయితే వైట్ కలర్లో ఉంటుందండి. ఇందులో కూడా సైజెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కూడా దాంట్లో కూడా మీకు కలర్స్ కావాలంటే ఇదిగోండి ఇంకో కలర్ కాంబినేషన్. మనకి డిజైన్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా చూడొచ్చు, మనకి త్రీ ఫోర్ స్లీవ్స్ ఇచ్చి ఇట్లా చిన్న లేస్ వర్క్ ఇచ్చారనమాట. దుప్పటా కూడా ఇట్లా ఈ విధంగా ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది. షేడ్స్ అనేవి చాలా బాగున్నాయి. కలర్స్ ఫ్యాబ్రిక్ అయితే మెయిన్ హైలైట్ అండి ఇక్కడ. And next one more beautiful dress కూడా చూడొచ్చు. ఇదైతే ప్యూర్ కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ విత్ అంబ్రిల్లా అనమాట ఇది కూడా. అండ్ ఇక్కడ నెక్ దగ్గర చూసుకుంటే కనుక యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మీకు మిర్రర్ వర్క్ వస్తుంది. ఇట్లా మీకు డిఫరెంట్గా లేస్ వర్క్తో నెక్ దగ్గర అయితే హైలైట్ చేశారు. బాటంలో కూడా వచ్చేసరికి మీకు చిన్న లేస్ వర్క్ వస్తుందండి. ఇట్లా చిన్న లేస్ వర్క్ వస్తుంది. సేమ్ టాప్ కూడా మనకి బోటమ్ లాగే ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుందండి బోటమ్ కూడా. అండ్ నెక్స్ట్ వన్ కూడా చూడొచ్చండి. ఇదైతే మనకి ప్యూర్ మస్లిన్ కాన్సెప్ట్ మీద వస్తుందన్నమాట. నెక్ దగ్గర అంతా కూడా యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా పర్ల్ వర్క్ ఇచ్చారు, హైలైట్ సీక్వెన్స్ కూడా వచ్చింది. అండ్ మనకి టాప్ మీద ఇట్లా ఫ్లవర్ ప్రింట్ వచ్చింది కదా, డిజిటల్ ప్రింట్ లాగా, దాని చుట్టూతో కూడా ఫాయిల్ ప్రింట్ వచ్చింది. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్ అండి. మీకైతే మీకు ఆర్గంజా దుప్పటా వస్తుంది అండ్ బాటమ్ కూడా మంచి ఫ్యాబ్రిక్లో ఉంటుంది. త్రీ పీసెస్ డ్రెస్సెస్. ఇందులో మీకు కలర్స్ అండ్ డిజైన్ సైజెస్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చు. ఇది కూడా మంచి బ్యూటిఫుల్ అండి. ఇది కూడా మనకి వీనెక్ వస్తుంది అనమాట. అది కూడా థ్రెడ్ వర్క్ లా వచ్చింది. ఇట్లా టూ టజల్స్ లాగా నాట్స్ లాగా ఇచ్చారు నెక్కి బటన్ ఇచ్చి హ్యాండ్ ప్రింట్ లాగా వస్తుందండి కింద మనకి టాప్ లో. అండ్ దుప్పటా కూడా వచ్చేసరికి కాటన్ దుప్పటా వస్తుంది. కాటన్ మనకి బాటమ్ కూడా వస్తుంది. చాలా క్లాసీ ఉంటాయండి, అన్ని కూడా ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. సో నెక్స్ట్ అండి వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ ఇది చూడొచ్చు. ఇది మనకి కంప్లీట్గా ప్యూర్ కాటన్ మీద మనకు వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ లాగా ఇట్లా మొత్తం కూడా అనార్కలి ఫ్రాక్ మోడల్లో వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మీకు సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్తో అయితే హైలైట్ చేశారు. దుప్పటా కూడా ప్యూర్ కాటనే ఉంటుంది. త్రీ పీసెస్ సెట్ అండి ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు. ఇవైతే ఇంకా party wear కలెక్షన్ కంప్లీట్లీ మనకి చూడండి చాలా బాగుంది కదా. మనకి అంతా కూడా డిజిటల్ ప్రింట్ లాగా ఇచ్చారు. ఇట్లా వీనెక్ ఇచ్చి మనకి కర్దానా వర్క్ మగ్గం వర్క్ అయితే హైలైట్ చేశారు. ప్లస్ ఇక్కడ మనకి ఫ్లవర్ డిజైన్కి కూడా జరీ వర్క్ ఇచ్చి మిర్రర్ వర్క్ ఉంది. Pure chiffon dupatta and bottom కూడా వచ్చేసరికి మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఆలియా కట్లో వస్తుంది అనమాట మొత్తం కూడా డిజైన్ ఇదంతా కూడా. అండ్ మనకి ఇవన్నీ కూడా three piece set, pure chiffon dupatta, మనకి బోటమ్ కూడా సేమ్ ఎల్లో కలర్లోనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా ఇది వచ్చేసరికి ఇది కూడా మీకు త్రీ పీస్ సెట్ వస్తుందండి. స్ట్రైట్ కట్ కుర్తీ అండి. మొత్తం కూడా ఇదంతా చూడండి ఎంబ్రాయిడరీ వర్క్, హ్యాండ్ పెయింట్ ఉంది, దాని మీద అంతా కూడా not work అంటారు దీన్ని. ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. మొత్తం కూడా హెవీ రిచ్ క్లాసీ లుక్ ఉంటుంది. చిన్న చిన్న బంచెస్ లా ఇచ్చేసారు. ఆర్గంజా దుప్పటా విత్ లేస్ వర్క్ లో వస్తుంది.
అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసరికి ఇది కూడా ప్యూర్ కాటన్ మీద మీకు వర్క్లో వస్తుందండి. చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. ఇది కంప్లీట్గా మనకి ఇట్లా అంబ్రిల్లా ఫ్రాక్ మోడల్ స్టైల్లో వస్తుంది, అనార్కలి స్టైల్లో వస్తుంది. ఇక్కడ కూడా చూడొచ్చు, సింపుల్గా మనకి నెక్ దగ్గర చిన్న క్లాసీ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. Cotton dupatta, cotton bottom, three four sleeves ఉంటాయి. అండ్ నెక్స్ట్ కూడా మీకు వచ్చేసరికి ఇది కూడా త్రీ పీస్ సెట్లో అండి. స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్ అండి ఇదంతా కూడా మనకి ప్యూర్ చందేరి మీద వీనక్తో చక్కగా లైట్ కలర్తో థ్రెడ్ వర్క్, సేమ్ అదే కలర్ బీడ్స్ వర్క్ కూడా ఇచ్చారు. ఇదంతా కూడా చిన్న చిన్న బుటీస్లా వస్తుంది. Top and organza dupatta, bottom కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఇంకా ఇక్కడ డిజైన్స్ చూసుకుంటే ప్రతి దాంట్లో మీకు సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, ఎన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. మీరు ఇన్ కేస్ పాసిబుల్ అయితే డైరెక్ట్గా స్టోర్కి వచ్చి చూసుకుంటే డిజైన్స్ అన్నీ కూడా మీరు అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి అంతా కూడా మీకు ఇంకా party wear కలెక్షన్ చెప్పొచ్చండి. ఇవన్నీ కూడా మీకు below three thousand five hundred రేంజ్లోనే ఉంటాయి. ఇక్కడ కంప్లీట్లీ బెనారసి, మనకి షిమ్మరు, ఇదంతా హెవీ వర్క్ కాన్సెప్ట్లో వస్తుందండి. మొత్తం కూడా మగ్గం వర్క్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇందులో మనకి దుప్పటా కూడా ప్యూర్ షిఫాన్ దుప్పటా వచ్చి బాటమ్ కూడా సేమ్ మనకి మంచి ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుంది. మీకు ఇవన్నీ కూడా సైజెస్ ఉంటాయండి, S to double X L sizes ఉంటాయి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇదైతే మనకి షిమ్మర్ అనమాట. ప్యూర్ షిమ్మర్ మీద ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. యోక్పాట్ దగ్గర అంతా కూడా చూడొచ్చు, ఇక్కడ చక్క మల్టీ కలర్, అది కూడా లైట్ మల్టీ కలర్స్తో మీకు చాలా నీట్గా వర్క్ అనేది హైలైట్ చేశారు. అండ్ దుపట్టా కూడా చక్కగా కట్ వర్క్ దుపట్టా వస్తుందండి. కట్ వర్క్ దుపట్టా షిమ్మర్ మీద మీకు అంతా కూడా డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో వస్తుంది. ఇది కూడా మీకు త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, మనకి బెనారసీ ఫ్యాబ్రిక్, కంప్లీట్గా ప్యూర్ బెనారసీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇదంతా కూడా డిఫరెంట్ ఆఫ్ నెక్ ప్యాటర్న్ అయితే ఇచ్చారండి. ఇక యోగపాట్ దగ్గర డిఫరెంట్ నెక్ ప్యాటర్న్ ఇచ్చి దుపట్టా కూడా మీకు ఆర్గంజా దుపట్టా మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది. చాలా క్లాసీగా ఉంది. ఇందులో మీ బాటమ్ కూడా చూడొచ్చు, ఫ్యాబ్రిక్ అయితే చక్కగా ఎక్కడ కాంప్రమైజింగ్ అనేది ఉండదు, అన్నీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకోటి కూడా చూడొచ్చు, ఇది కూడా చాలా బాగుంది, క్లాసీగా ఉంది. వైట్ కలర్ మనకి టాప్ మీద స్ట్రైట్ కట్, ఇదంతా కూడా మనకి జరీ వర్క్ వస్తుంది. దుపట్టాలో మనకి ఏదైతే షేడ్ ఉందో అదే షేడ్తో ఇక్కడ మనకి టాప్లో కూడా అయితే హైలైట్ చేశారనమాట. అండ్ దుపట్టా కూడా మనకి కట్ వర్క్ దుపట్టా వస్తుంది. ఇట్లా soft organza with cut work dupatta వస్తుంది. ఇవన్నీ కూడా మీకు below three thousand five hundred రేంజ్లో ఉంటాయి. ప్రతి దాంట్లో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా బెనారసి విత్ మంచిగా బ్యూటిఫుల్ డిఫరెంట్ ఆఫ్ నెక్ ప్యాటర్న్తో మీకు మగ్గం వర్క్ కాన్సెప్ట్లో ఇచ్చారు. ఆర్గంజా దుపట్టా వస్తుంది. అండ్ నెక్స్ట్ కూడా ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషన్ అయితే మీకు రేర్ కలర్ కాంబినేషన్ డార్కిష్లో వస్తుంది. టాప్ అయితే నెక్ దగ్గర చూసారా, మీకు చాలా డిఫరెంట్ ఉందండి ప్యాటర్న్ అయితే. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా కర్దానా వర్క్, జరీ వర్క్ వస్తుంది. ఇట్లా straight cut top, organza dupatta, bottom కూడా సేమ్ ఇదే కలర్లో మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా చూ వచ్చేసరికి మీకు వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇది కూడా చూడండి, ఎంత బాగుందో చూడండి, చాలా క్లాసీ అనమాట. ప్యూర్ మనకి విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద అంతా కూడా హెవీ మనకి మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ప్లస్ ఇలా మనకి స్ట్రైట్గా ఏంటంటే అక్కడక్కడ జరీ లైన్స్ ఉంటే షిఫాన్ దుప్పటా ఉంటుంది, ప్యూర్ ఉంటుందండి మీకు. నెక్స్ట్ కూడా వచ్చేసరికి ఇది కూడా కంప్లీట్గా మనకి బెనారసి అని చెప్పొచ్చు. చాలా క్లాసీ లుక్ ఉంది. ఇందులో మీకు ఈవెన్ లైట్ కలర్స్ కావాలన్నా, డార్క్ కలర్స్ కావాలన్నా, pastel colours, dusty colour range, all varieties colour matching కూడా ఉంటుంది. స్లీవ్స్ కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది. దుప్పటా కూడా మంచిగా బెనారసి దుప్పటా. లెంగ్త్ చూడండి, దుప్పటా లెంగ్త్ కూడా మీకు ఈజీగా టూ అండ్ హాఫ్ మీటర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. Three piece set. And next కూడా ఇది వచ్చేసరికి మనకి కాలర్ నెక్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా క్లాసీగా ఉంది. కాలర్ నెక్ వస్తుంది. ఇదంతా కూడా టాప్కి వచ్చేసరికి చూడండి, మీకు మగ్గం వర్క్ లాగా బంచెస్ అండి. ఇవన్నీ కూడా కింద టాప్ మొత్తం కూడా వస్తుంది. డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది టాప్ కూడా, ఇట్లా డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్ ఉంటుంది. మనకి దుప్పటా కూడా చూడొచ్చు, ఇట్లా స్మూత్ ఆర్గంజా దుప్పటా మీద ఇట్లా చక్కగా వర్క్ ఇచ్చేసారు. బాటమ్ కూడా చూడండి, చాలా క్లాసీ ఉంటుంది. కింద కూడా మనకి ఇట్లా బ్లాక్ కలర్తో హైలైట్ చేశారనమాట బాటమ్కి కూడా. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వన్ కూడా చూడొచ్చు, డార్క్ పింకిష్ కలర్ కాంబినేషన్లో అంతా కూడా మీకు ఇట్లా నెక్ దగ్గర హెవీ మనకి మగ్గం వర్క్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి అంతా కూడా. అండ్ మనకి ఇందులో ఇంకా హైలైట్ ఏముందని చెప్పాలంటే దుప్పటా కూడా హైలైట్. ఇదంతా కూడా చూడొచ్చు, టాప్ విత్ లైనింగ్ కూడా వస్తుంది, టాప్ విత్ లైనింగ్ అండ్ చక్కగా బెనారసి దుప్పటా, కంప్లీట్గా బెనారసి దుప్పటా. టాప్ క్వాలిటీ కూడా హై రేంజ్ ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ కూడా వచ్చేసరికి ఇది కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా party wear కలెక్షన్స్ అండి కంప్లీట్గా. అండ్ వీనెక్ వస్తుంది, వీనెక్ వచ్చి మిర్రర్ వర్క్ వస్తుంది. దుప్పటా కూడా మనకి cut work, zari cut work dupatta వస్తుంది. ఫుల్ అయితే హైలైట్ ఉంటుంది. ఇందులో మీకు కలెక్షన్స్ ఏదైనా కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు, లేదంటే నేను చూపిస్తున్నాను కదా ఇవి స్క్రీన్ షాట్ తీసుకున్నా మీరు సైజెస్ ఎంక్వైరీ కానీ లేదంటే కలర్స్ ఎంక్వైరీ కానీ వాట్సాప్లో ఒకసారి పింగ్ చేయొచ్చండి. ఇంకా మీకు చాలా కలెక్షన్స్ ఉంటాయి. త్రీ పీస్ సెట్టే కాదు, ఇక్కడ టాప్స్ ఉంటుంది, co-ord sets, night suits, only tops కావాలన్నా, లెగ్గింగ్స్ కావాలన్నా, ఉమెన్స్ వేర్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ కూడా చూడొచ్చండి, ఇది కూడా మనకి బ్యూటిఫుల్ అన్నమాట. ఇది మనకి వచ్చేసరికి షిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది, కంప్లీట్గా వర్క్ వస్తుంది, బెనారసి దుప్పటా విత్ మీనాతో ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా చూసుకున్నట్టయితే కనుక ఇది కూడా మీకు షిమ్మర్ ఫ్యాబ్రిక్ మీదనే క్లాసీ లుక్లో ఉంటుందండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ లాగా వచ్చి మీకు పర్ల్ వర్క్ వస్తుంది, ప్లస్ జరీ వర్క్ చూడ చాలా నీట్గా వస్తుంది. మనకి టాప్లో ఒక పార్ట్ దగ్గర ఎలాంటి డిజైన్ ఫ్యాబ్రిక్తో ఉందో మనకి దుప్పటా కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్తో కట్ వర్క్తో హైలైట్ చేశారు. చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. బొట్టం కూడా ఇట్లా ఉంటుంది. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి కంప్లీట్లీ. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, one more beautiful dress. Same ఇప్పుడు చూపించిన లాంటిదే ఫ్యాబ్రిక్, కాకపోతే ఇందులో మీకు వర్క్ అయితే డిఫరెంట్ అండి. ఇట్లా కొంచెం కలంకారీ స్టైల్లో వర్క్ అయితే వస్తుంది, అదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట.
దుప్పటా అయితే చూడండి ఎంత బాగుందో కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది కాన్సెప్ట్ అయితే. అండ్ నెక్స్ట్ కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు చక్కగా ఆన్లైన్లో కానీ ఇన్స్టాలో కానీ ఫుల్ ట్రెండ్ అయితే అవుతున్నాయి. అక్కడ మీకు ఇంకా హెవీ రేంజ్ ఉంటుంది, ఇక్కడైతే మీకు అన్నీ కూడా కొంచెం ఫెస్టివల్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ఆన్లైన్లో చూసిన దానికంటే బెస్ట్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇదంతా కూడా మనకి సేమ్ మొత్తం కూడా సేమ్ షిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది, zari work plus pearl work three లైన్స్లో ఇచ్చారు. అలాగే దుప్పటా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా ఇవన్నీ కూడా మీకు షిమ్మర్ మీద వైట్ కాన్సెప్ట్లోనే ఉంటాయండి. దుప్పటా అయితే మెయిన్ ఈ డ్రెస్కి హైలైట్ అని చెప్పాలి. ఎంత క్లాసీగా ఉందో చూడండి దుప్పటా. సేమ్ అదే కాంబినేషన్లో మనకి దుప్పటా ఎలాంటి కలర్స్ వచ్చినాయో అదే కాంబినేషన్లో ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుందండి. మొత్తం బాటమ్ కూడా మంచి క్వాలిటీయే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ కూడా బ్యూటిఫుల్ డ్రెస్ చూడొచ్చు. ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ చూడండి. ఇవన్నీ కూడా చాలా క్లాసీగా ఉంది కదా. ఇవన్నీ కూడా జైపూర్ స్టైల్ మీకు డిజైన్స్ ఉంటాయి. మీకు ఇలాంటి కలెక్షన్ దొరకడం అనేది రేర్ అండి, చాలా రేర్ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో. సో నెక్స్ట్ కూడా మీది కూడా షిమ్మర్ మీద వస్తుంది, మొత్తం కూడా not work వస్తుంది. ఇదంతా కూడా ఇట్లా థ్రెడ్ నాట్ వర్క్ అంటారు, ప్లస్ జెరీ వర్క్ కూడా ఉంది. అండ్ దుప్పటా కూడా వచ్చేసరికి బెనారసి మీద మీనా డిజైన్ వస్తుంది అనమాట. బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూడొచ్చు, ఇది కంప్లీట్లీ ఇంకా హెవీ లుక్ అండి చెప్పాలి అంటే. చాలా చాలా క్లాసీగా ఉంది కలర్. అండ్ ఈ డిజైన్లో మనకి ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనీగా ఉందన్నమాట. అండ్ వర్క్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఇచ్చారో. ఇక్కడ మీరు గమనించినట్టయితే కనుక ఇదంతా కూడా పర్ల్ వర్క్, కర్దానా వర్క్, not work, zari work, చాలా చాలా క్లాసీ ఉంది. దుప్పటా కూడా ప్యూర్ బెనారసి ఒరిజినల్ సాఫ్టీ దుప్పటా అండి. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ కూడా ఇప్పుడు మీకు ఏదైతే చూపించానో ఆ కలర్లో ఇంకొక డిజైన్, వేరే డిజైన్ అండి. నెక్ దగ్గర కానీ ఇదంతా కూడా ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది. దుప్పటాలో చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత ప్యూర్ ఉంది బెనారసి ఇదన్నీ కూడా. ఇవన్నీ కూడా మీకు below three thousand five hundred రేంజ్లో ఉంటాయి. ఇందులో మీకు ఇట్లా సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి అండ్ డిజైన్స్ ప్యాటర్న్స్ కూడా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా ఉన్నాయి.
కలెక్షన్ అయితే చూసారు కదండి, అన్ని కూడా హై ప్రీమియం రేంజ్ ఉన్నది కదా. కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ మీకు సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నేనైతే వీడియోలో జస్ట్ శాంపిల్స్గా కలెక్షన్ అయితే చూపించాను. అంటే కలర్కి జస్ట్ ఒక్క పీస్ మాత్రమే చూపించాను. ఇందులో మీకు ఏదైనా వెరైటీస్ నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. బై నియర్ ఉన్న వాళ్ళైతే కనుక డైరెక్ట్గా స్టోర్కి మీరు వాకిన్ అయితే చేయండి. ఎందుకంటే ఇక్కడ ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అన్ని కూడా మంచి హై రేంజ్ ప్రీమియం క్వాలిటీలో మీకు బెస్ట్ ఆఫర్స్లో అయితే ఇస్తున్నారు. అలాగే ఈ వీడియోలో ఆఫర్స్ చెప్పాం కదండి, minimum billing five thousand rupees bill చేసిన వాళ్ళకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ వర్తబుల్ చేసే టాప్ అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. అలాగే టెన్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వర్తబుల్ చేసే జైపూర్ టాప్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఇంకా ట్వంటీ థౌసండ్ రూపీస్ బిల్ చేస్తే కనుక మీకు ఎనీథింగ్ స్టోర్లో నచ్చిన ఏదైనా సరే వెరైటీ అనేది మీరు ఫ్రీగా తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అండ్ కలెక్షన్స్ కోసం వీళ్ళ own Insta page and YouTube channel కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేసేసాను, దాన్ని కూడా ఫాలో చేయండి. ఈ వీడియో కూడా నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.